ఈరోజు మీకు నేను క్యాప్సికమ్ మసాలా కర్రీ చేసి చూపించబోతున్నాను. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ముందుగా క్యాప్సికమ్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. మీరు కావాలంటే పెద్ద ముక్కలుగా కూడా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఆయిల్లోని ఈ క్యాప్సికమ్ ఒక మూడు నాలుగు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. కొంచెం మెత్తబడాలి, మరీ ఎక్కువ ఫ్రై చేసుకోకండి. ఇప్పుడు ఇది తీసుకొని పక్కన పెట్టుకోండి. అలాగే కడాయిలోని ఆయిల్ వేసుకొని పల్లీలు లైట్గా ఫ్రై చేసుకోవాలి, గోల్డెన్ కలర్ వచ్చిన వరకు. అల్లం, వెల్లుల్లి, ఎండుమిరపకాయలు వేసుకొని లైట్గా ఫ్రై అయిన తర్వాత ఎండు కొబ్బరి కూర వేసుకొని ఇది గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఇదంతా తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పేస్ట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేసుకొని అందులోని జీలకర్ర, మిరియాలు, ఉల్లిపాయలు సన్నంగా పొడుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. పేస్ట్ మనం చేసుకుని ఉంచుకున్నాం కదా, ఆ పేస్ట్ వేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని మూత పెట్టుకొని ఆయిల్ సపరేట్ అయిన వరకు కుక్ చేసుకోవాలి. పసుపు, ధనియాల పౌడరు, కారము, అలాగే కసూరి మేతి వేసుకొని బాగా కలుపుకొని కొంచెం నీళ్లు పోసుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఆయిల్ సపరేట్ అయిన వరకు కుక్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ సపరేట్ అయిన వెంటనే మీరు పెరుగు వేసుకొని బాగా కలుపుకోవాలి. ముక్కలు లేకుండా చూసుకొని చక్కగా కలుపుకొని ఇలా ఆయిల్ సపరేట్ అయిన వరకు కుక్ చేసుకోవాలి. ఆయిల్ సపరేట్ అయిన వెంటనే మనం ఫ్రై చేసుకుని ఉంచుకున్నాం కదా క్యాప్సికమ్ ముక్కలన్నీ వేసుకొని ఒకసారి కలుపుకొని గరం మసాలా వేసుకొని మూత పెట్టుకొని ఐదు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. అంతేనండి, రెడీ అయిపోయింది క్యాప్సికమ్ మసాలా కర్రీ. సూపర్గా ఉంటుంది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసేసుకోండి.